అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మన సమస్య విషయంలో కొన్ని మళ్ళీ ఒకసారి వివరించుకుందామనే ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతుంది. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అన్నది. తర్వాత ఏం చేస్తుంది? అప్పుడు మనం పోరాటం చేసినాము, వాళ్ళు ఫలితం రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎలక్షన్ జర్నలిస్ట్ అందరికి ఇస్తామంటారు. ఇప్పుడు కూడా అందరికి ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇస్తామని మాట మాట్లాడుతారు. అయితే ఈ జర్నలిస్టులు అనేటోళ్ళు సమాజానికి సేవ చేస్తారు. జర్నలిస్టులకు సమాజానికి సేవ చేసేటోళ్ళకే పాలకులు అనేటోళ్ళు పువ్వులు పెడతారు. పువ్వులు ఎందుకు పెడతారంటే మనకు ఆశ కల్పిస్తారు. పని చేసింది లేదు, మనకి ఇచ్చింది లేదు. కాబట్టి మనం మళ్ళీ TWJF తరఫున ఇళ్ల స్థలాల కోసం పోరాటాన్ని ప్రారంభించాలని మీ అందరి దృష్టికి తీసుకొస్తూ మనం చేస్తున్నాను. ఈ విషయంలో మన అధ్యక్ష వారు రెడ్డి గారు మాట్లాడాలి.
స్వాతంత్ర దినోత్సవ వేడుకకు వచ్చిన జర్నలిస్ట్ మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది మనకు చాలా చిన్నగా అనిపిస్తుంది, చాలా పెద్దది. మన నేషనల్ లెవెల్లో దాదాపు 18 రాష్ట్రాలలో మనకు నేషనల్ సంబంధించి 18 రాష్ట్రాలు ఉన్నాయి. మనకు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఇది మనకు దాదాపు అన్ని జిల్లాల్లో విస్తృతంగా చాలా మంది సభ్యులు ఉన్నారు. ఇందులో. ఈ చాలా మంది సభ్యులు ఉన్నారు. ఇది మామూలుగా ఏంటంటే మనం ప్రతిసారి మనం జర్నలిస్టుల కోసం ఇళ్ల స్థలాలు కానీ, ఫీజు రాయితీ గురించి కానీ చాలా సందర్భాల్లో మనం కూడా జిల్లా కలెక్టరేట్ నందు ధర్నాలు నిర్వహించడం, ఆ పెద్ద ఎత్తున పోరాటాలు కూడా చేసినాం. దాంతోనే గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం స్పందించి కొన్ని జిల్లాలలో అంటే ఒక మహబూబ్ నగర్ కానీ కరీంనగర్ ఇట్లాంటి వాటిలో ఏదో చేయాలి, మళ్ళీ తీసుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఒక గేమ్ అనేది అంటే ఒక గేమ్ ప్లాన్ చేసి అట్లాంటి కొంతమంది జర్నలిస్టులు ఏది అర్హులైన జర్నలిస్టులకు ఇస్తామని చెప్పి ఇక్కడ కరీంనగర్ లో చాలా మంది సీనియర్లకు ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. ఎవరెవరికో కొత్త కొత్త వచ్చిన తెలియని ముఖాలకు అటువంటి వాళ్ళ కూడా ఆ లిస్ట్ లో చేర్చడం జరిగింది. దాని పరంగా కూడా మనం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున కూడా మనం మంత్రి గారికి యూనియన్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. అర్హులైన వాళ్ళను గుర్తించి అర్హులైన జర్నలిస్టులకు ఇవ్వాలి, అర్హులు కాని వాళ్ళని తీసేసి ఆ లిస్టులకి తీసేసి అర్హులైన వాళ్ళని తీయాలని చెప్పి పెద్ద ఎత్తున 2-3 సార్లు మినిస్టర్ గారిని కలవడం జరిగింది.
దాంతో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. దాని పరిణామంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొత్తలో వచ్చినప్పటి నుంచి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డులు ప్రత్యేకంగా జర్నలిస్టులు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఆ మాట నిలుపుకోలేదు. ఎందుకంటే చాలా ఇప్పుడు అన్ని హామీలు నెరవేరుస్తున్నాం మేము అంటుంది, కానీ జర్నలిస్టుల పట్ల మాత్రం నిర్లక్ష్య వైఖరిని వేయడం లేదు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో రైల్వే రాయితీ అనేది చాలా మంది జర్నలిస్ట్ అప్పట్లో రాయితీ వస్తుంది. అట్లాంటిది కూడా ఆ రైల్వే రాయితీని కూడా కేంద్ర ప్రభుత్వం విస్మరించింది. అనేక సార్లు ఇక్కడ ఉన్న ఎంపీ గారికి కూడా మనం వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయినా స్పందించడం లేదు. ఇళ్ల స్థలాలు ప్లస్ రైల్వే రాయితీ, అక్రిడేషన్ మనకేంటంటే చాలా మంది జర్నలిస్టులు పనిచేస్తున్నారు. అంటే ఒక పత్రిక దాని యొక్క సర్క్యులేషన్ బట్టి అక్రిడేషన్ ఇస్తామని చెప్పి మొన్న గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. అయితే ABCD గ్రూపులుగా విభజించి పత్రికలు పనిచేసి జర్నలిస్టులను కూడా విభజన అనేది పత్రికల్లో కూడా విభజన అనేది సృష్టించింది. అట్లాంటిది మొన్న ఒక మహబూబ్ నగర్ నుంచి ఒక వ్యక్తి ఆ కోర్టులో పిల్ వేసిండు. కోర్టులో ఒకటి పిల్ దాఖలు చేసిండు. అది కూడా హైకోర్టు ఇప్పుడు ప్రశ్నించింది, ఎట్లా మీరు ABCD వర్గీకరణ ఎట్లా చేస్తారు అనేది మనకు ఆ కోర్టు కూడా ప్రశ్నించింది. మన తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కోరిక ఏంటంటే ప్రతి వర్క్ లో ఉన్న ప్రతి జర్నలిస్టుకు, అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలతో పాటు అక్రిడేషన్ కార్డులు కూడా, అక్రిడేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రైల్వే రాయితీ గురించి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండదు. కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి రైల్వే రాయితీ ఇవ్వాలని చెప్పి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ ఒక నెల తర్వాత అంటే సెప్టెంబర్ మాసంలో మనం పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు, రైల్వే రాయితీ, ఇతరత్ర సమస్యలు వాటి గురించి పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని, ప్రతి ఒక్కరు ఆ పోరాటానికి ప్రతి ఒక్క జర్నలిస్టు సిద్ధం కావాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు జిల్లా శాఖ తరఫున కోరుకుంటున్నా. ఇళ్ల స్థలాల విషయంలో అనర్హులను తీసేసి మిగతా అర్హులైన జర్నలిస్టులను చేర్చి అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఓకే.